సొరకాయ రోటి పచ్చడి సింపుల్గా నాలుగు ఇంగ్రీడియంట్స్తో చాలా రుచిగా ఉండే సొరకాయ పచ్చడి ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. సొరకాయ పచ్చడి చేసుకోవటం చాలా చాలా ఈజీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం వెజిటబుల్ చట్నీస్ చేసుకోవటం వల్ల ఎక్కువ వెజిటబుల్ తినగలుగుతాం. ఒక మిక్సీ జార్ తీసుకోండి. కట్ చేసి పెట్టుకున్న కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని తీసుకుని ఈ మిక్సీ జార్లో వేసుకోండి. మిక్సీ జార్లో ఈ సొరకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం కారం, కొంచెం ఉప్పు, కొంచెం చింతపండు, చాలా కొంచెం చింతపండు ఇది వేసి మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకోవటం అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం పోపు పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. అందులో మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పసుపు, కరివేపాకు, ఇంగువ అన్నీ వేసి పోపు పెట్టుకోవాలి. ఇంగువ చాలా ముఖ్యమైన ఇంగ్రీడియంట్ అండి. చాలా ఇంగువ చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఈ సొరకాయ పచ్చడికి. కొంచెం ఇంగువ వేయాలి, కొంచెం ఎండుమిర్చి. తాలింపు చాలా చాలా ఇంపార్టెంట్. ఈ తాలింపు వల్లే కూర చట్నీ మంచి టేస్ట్ వస్తుంది. ఈ మినపగింజలు దోరగా వేగిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న ఈ చట్నీని ఇందులో వేసేసుకోవాలి. ఈ పచ్చడిని ఈ తాలింపులో ఈ చట్నీని ఒక రెండు నిమిషాల పాటు మగ్గనివ్వండి. ఈ సొరకాయ ఒక పచ్చి వాసన పోయే వరకు ఒక రెండు నిమిషాలు ఈ తాలింపులో మగ్గనివ్వాలి. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఈ జస్ట్ తాలింపు వేసి కలిపితే చట్నీ రెడీ కాదండి. మీరు తాలింపు వేసి ఆ తాలింపులో ఒక టూ మినిట్స్ పాటు ఈ చట్నీని ఇలా కలుపుతూ ఇలా కలుపుతూ మగ్గనివ్వండి. పచ్చడి ఇంకా ఒక్క నిమిషం పాటు మగ్గనివ్వండి. ఇప్పుడు ఈ స్టేజ్లో మీరు చట్నీని టేస్ట్ చేయండి. ఉప్పు కారం అన్నీ మీకు టేస్ట్కి తగ్గట్టుగా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. నాకు కొన్ ఈ చట్నీని తాలింపులో వేసిన తర్వాత ఇలా కలబెడుతూ ఉండాలండి. అప్పుడు అడుగు మాడిపోకుండా పైన కింద అంతా సమానంగా కుక్ అవుతుంది.
చూసారు కదా, ఇందులో వాటర్ కంటెంట్ తగ్గిపోయి అందులో నుంచి స్టీమ్ బయటకు వస్తుంది. వాటర్ సౌండ్ కూడా మీకు వినపడుతుంది. ఈ వాటర్ సౌండ్ తగ్గే వరకు మీరు స్టర్ చేసి స్టర్ చేస్తూ ఉండాలి, ఇలా కలుపుతూ ఉండాలి. చూడండి, వాటర్ సౌండ్ పూర్తిగా తగ్గిపోయింది. ఇప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉండే sorakaaya pachadi రెడీ అయిపోయిందండి.